హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకి ప్రజలకి రెండు పండగలాంటి వాతావరణాలు కనిపించబోతున్నాయి. ఒకటి ఇప్పుడే అధికారికంగా ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైంది, అదే పంచాయతీ ఎన్నికలు. రెండోది వచ్చేసి rythu bharosa నిధులు. ఈ ఎన్నికల కోడ్ ఉండంగా rythu bharosa నిధులు ఎలా వస్తాయని చెప్పేసి కొంతమందికి డౌట్ రావచ్చు. సో ఈ వీడియోలో rythu bharosa ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, మొదట ఏ జిల్లాలలో నిధులు జమ చేయబోతున్నారు, మరి ఈసారి జనవరిలో ఇచ్చినట్లు 5,000 కోట్లే ఇస్తారా లేదంటే పూర్తి స్థాయిలో 8,000 కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నారా అనే పూర్తి స్థాయి సమాచారాలు ఇక్కడ స్పష్టంగా వివరంగా క్లుప్తంగా డిస్కస్ చేసుకుందాం. మీ అందరికీ మన S9 news అప్డేట్స్కి స్వాగతం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి రైతులకి వివిధ పథకాల ద్వారా మేలు చేస్తుందని చెప్పేసి పలువురు అంటుంటే ఆలస్యం చేస్తూ ఇబ్బంది పెడుతుందని పలువురు అంటున్నారు. దీంట్లో మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నిజంగానే మేలు చేస్తుందని మీరు భావిస్తే ఎస్ అని, లేదు అంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇంకొక ప్రశ్న ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా 9,000 కోట్ల మంది రైతుల ఖాతాలలో 2,000 రూపాయల PM Kisan నిధులు కూడా బదిలీ అయ్యాయి. మీకు ఈ 2,000 రూపాయలు వచ్చినా కూడా ఎస్ అని కామెంట్ చేయండి, రాకపోతే నో అని కూడా కామెంట్ చేయండి. ఒక్కసారి మీ బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రధాని నరేంద్ర మోడీ గారు 21వ విడతకు సంబంధించిన PM Kisan నిధులను విడుదల చేశారు. సో మీ బ్యాంక్ ఖాతాలలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు rythu bharosa విషయానికి వద్దాం. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలన టైంలోనే ఈ రైతు బంధు అనే పథకాన్ని, పంట పెట్టుబడి సాయం అనే పథకాన్ని సంవత్సరానికి 2 విడతలలో 10,000 రూపాయలుగా చేశారు. స్టార్టింగ్లో 4,000 రూపాయల పథకం. ఇది జీకే పరంగా నిరుద్యోగ యువతకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. సంవత్సరానికి 8,000, దాన్ని కేసీఆర్ గారు అందులో భాగంగానే 10,000 చేశారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత మేనిఫెస్టోలో 7,500 రూపాయలు అని చెప్పేసి మొన్న జనవరి నెలలో 6,000 రూపాయలుగా చేసి మొదటి విడత కింద 5,700 కోట్ల మేర నిధులు ఇచ్చారు. తర్వాత మొన్న జూన్ నెలలో దాన్ని 9 రోజులలోనే 8,700 కోట్ల రూపాయలతో రైతుల ఖాతాలలోకి వేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఒక డౌట్ వచ్చింది అందరి మధ్యలో, అసలు rythu bharosa ఈ ఎన్నికల కోడ్ ఉండంగా ఇస్తారా అని చెప్పేసి. అయితే వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 17వ తారీఖు వరకు పంచాయతీ ఎన్నికలు ఉండబోతున్నాయి. 17 తర్వాత డిసెంబర్ చివరిలోపు యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం నిధులను rythu bharosa యాసంగికి సంబంధించింది ఇవ్వాలి అని ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా సమాచారం అయితే కనిపిస్తున్నాయి. సో అప్పటి వరకు బహుశా ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు రాకపోవచ్చు అనే సమాచారం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది సోషల్ మీడియాలో అప్డేట్స్ చూసి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు కాబట్టి మీకు వివరణ వచ్చిందని అయితే భావిస్తున్నాను. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా వ్యవసాయ పరికరాలకు సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తులను కోరుతున్నట్లుగా తెలుస్తుంది. అది వివిధ జిల్లాలలో వివిధ తేదీలలో చివరి తేదీలు ఉన్నట్లుగా, ఎవరు మొదట దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆ కార్యక్రమం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రైతులకి సబ్సిడీలో పరికరాలు, రోటోవేటర్ కావచ్చు, గడ్డి కట్టే మిషన్ కావచ్చు, స్ప్రేయర్లు ఉంటాయి కదా, పంపు మందులు కొట్టే ఉంటాయి కదా, తైవాన్ పంపులు అని చెప్పేసి ఇవన్నీ వాటిని కూడా పంపిణీ చేస్తున్నారు. వీటితో పాటుగా ట్రాక్టర్లు కూడా ఇస్తున్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి మీ క్లస్టర్ అధికారులను కానీ మండల వ్యవసాయ శాఖ అధికారులను కానీ సంప్రదించి దీనికి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారం స్వీకరించుకుంటారని మన ఛానల్ తరఫున మీకు సమాచారం అయితే తెలియజేస్తున్నాను. సో పంట నష్ట పరిహారానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో 1,17,000 ఎకరాలను ప్రభుత్వం గుర్తించినట్లుగా తెలుస్తుంది. వాళ్ళకు కూడా బహుశా నిధులను మళ్లించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇంకేమైనా అఫీషియల్ అధికారికంగా అప్డేట్స్ ఉన్నా తదుపరి వీడియోలలో సమాచారాలు ఉంటాయి. ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా విశ్లేషణాత్మకమైన సమాచారాలు అయితే ఇవి కనిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని, మన న్యూస్ అప్డేట్స్ని ఫాలో కండి. ధన్యవాదాలు.